Hello guys, welcome back to my channel. ఈరోజు చాలా స్పెషల్ డే. ఎందుకంటున్నానంటే ఈరోజు దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది. మా కజిన్స్కి విఐపి పాసెస్ దొరికినాయంట. వాళ్ళు అక్కడ రెడీగా ఉన్నారు. నేను ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాను. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ 1.5 అవర్ పడుతుంది మనకి. హైదరాబాద్ ట్రాఫిక్ విషయం తెలిసిన సంగతే. నేను చాలా ఎక్సైటింగ్ ఉన్నా, ఎందుకంటే నేను ఇప్పుడు దాకా ఇట్లాంటి ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కానీ ఆడియో ఫంక్షన్స్ కానీ నేనైతే ఎప్పుడు లేదు. ఇదే ఫస్ట్ టైం. అది కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు దానికి వెళ్తున్నాను. Devara the most awaited film. Trailer మాత్రం చాలా బాగుంది. ఈరోజు ఇంకో ట్రైలర్ కూడా వస్తుందంట. సో అక్కడికి వెళ్ళి అక్కడ అసలు ఆడియో ఫంక్షన్లో ఏముంటుంది, ఎట్లా జరుగుతుంది అనేది మీకైతే చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేస్తున్నా. Let's go.
Almost ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడితే సగం దూరం కూడా రాలేదు. ఒక 10% కవర్ చేసిన నా రూట్. ఇంకా 42 మినిట్స్ చూపిస్తుంది. ట్రాఫిక్ అయితే హెవీగా ఉంది ఇక్కడంతా.
నేనైతే ఇప్పుడు సికింద్రాబాద్ దాకా అయితే వచ్చేసాను. ఇంకా చాలాసేపు ఆల్మోస్ట్ ఇంకా 48 మినిట్స్ చూపిస్తుంది నాకు మ్యాప్లో. మా కజిన్స్ ఎవరు లేరు, ఇంకా అక్కడ వెయిట్ చేస్తున్నారు. ప్రతి బ్యాచ్లో నా అలాంటి అయితే ఒకడు ఉంటాడు. వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేసి నన్ను అదే తిడుతున్నారు, ఎప్పుడు లేట్ వస్తావు అని చెప్పి. బట్ నేను ఉండేది అక్కడెక్కడో మూలకుంటాను. నా వల్ల అది వేరే ఊరు నుంచి ఏడో వేరే ఊరికి పోతున్నట్టే ఉంది నాకు ఇది. సో ఇంకా 1 అవర్ చూపిస్తుంది ప్రస్తుతానికైతే. ఇక్కడ ట్రాఫిక్లో ఆగున్నాను. సో నోవోటల్ దగ్గర సిచ్యువేషన్ ఎట్లుందో తెలియదు. అక్కడికి వెళ్ళాక మీకు మళ్ళీ చూపిస్తాను నోవోటల్ దగ్గర సిచ్యువేషన్ ఎట్లుందో అనేది.
లాస్ట్ 2 డేస్ నుంచి మాత్రం పొద్దున మొత్తం ఎండ కొడుతుంది. సాయంత్రం నేను కరెక్ట్ బయటికి పోయే టైంలో మాత్రం వర్షం దంచి కొడుతుంది. ఇప్పుడు కూడా మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. మరి ఏమవుతుందో తెలియదు. ఇక ఇక్కడికి వచ్చేసరికి వర్షం అయితే లేదు ప్రస్తుతానికి. ఇక్కడైతే కొద్దిగా ఎండగానే ఉంది. కొద్దిగా బతికిపోయినాను అనుకోవాలి. మళ్ళీ ఇంటికి వెళ్ళే రూట్లో వర్షం లేకపోతే చాలు. ఇంకా నాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా 26 మినిట్స్ 11 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. నాకైతే గూగుల్ మ్యాప్స్ ప్రస్తుతానికి నోవోటల్ బ్యాక్ సైడ్ గేట్ అయితే డైరెక్ట్ చేసింది. నేను ఇక్కడ దాకా వచ్చాను. ఇక్కడ గేట్స్ అన్నీ క్లోజ్ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ జనాలు చూశారు కదా, బయట అందరు ఎట్లా ఉన్నారో. వీళ్ళందరూ లోపల ఎంట్రీ కోసం వెయిట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ నుంచి ఎంట్రీ లేదని చెప్పి పంపించట్లేదు ఇటు కూడా.
అయితే లోపలికి ఎంటర్ అయిపోయినా. హైటెక్ సిటీ కన్వెన్షన్ రోడ్ ఇది. ఇక్కడ అన్ని బ్యానర్లు ఉన్నాయి, దేవరకు సంబంధించిన బ్యానర్లు. దీని వెనకాలకి ఏవైతే గేట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఆల్మోస్ట్ క్లోజ్ ఉన్నాయి. ఇక్కడ బ్యాడ్ థింగ్ ఏంటంటే మావాడు ఇప్పుడే కాల్ చేసిండు, లోపల జనం బాగున్నారు మనం వెళ్ళలేము అని చెప్పి కాల్ చేసిండు. మరి లోపల వీళ్ళ దగ్గర విఐపి పాసెస్ ఉండి కూడా వెళ్ళకపోవడం కారణం ఏందో నాకు తెలియదు. ఇక్కడ చూడండి, దేవరా బ్యానర్ ఉంది అక్కడ. నేను ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత మీకు సిచ్యువేషన్ ఎట్లుందో నేను చూపిస్తాను. I'm not sure. ఇక వాళ్ళు రాపైతే నేను కూడా ఒక్కడిని వెళ్ళలేను లోపలికి. ఇక వీళ్ళందరూ దానికోసమే ఈవెంట్కనే వచ్చారు. నేను లోపలికి వెళ్ళాక ఎట్లుందనేది మీకు చూపిస్తాను.
చూడొచ్చు, ఇక్కడ నుంచి వీళ్ళంతా ఫ్యాన్సే, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్. అందరు పాసెస్ పట్టుకొని లోపలికి వెళ్తున్నారు. రెడీగా ఉన్నారు అందరూ బ్రేక్ చేయడానికి. చాలా క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువ ఉంది, టూ మచ్ క్రౌడ్ ఉంది అసలు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత క్రౌడ్. అంటే ఓన్లీ పాసెస్ ఉన్న వాళ్ళకే వస్తారేమో అనుకున్నా, కానీ కాదు. లోపలికి అయితే వచ్చాను. ఇక్కడ ఈవెంట్ అయితే క్యాన్సిల్ అని చెప్పి అంటున్నారు సెక్యూరిటీ వాళ్ళేమో. మరి అసలు లోపల ఏం జరుగుతుందో అనేది ఐడియా లేదు. ఈ ఫ్యాన్స్ అందరు ఇక్కడ గొడవ పడుతున్నారు ఈ సెక్యూరిటీ వాళ్ళతో, ఈవెంట్ ఏమవుతుంది అసలు ఏంది అని చెప్పి. ఒకసారి చూడండి ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లుంది.
ఇక్కడ పెట్టరు అసలు, బయట పెడతారు. తిరుపతి ఎలా పోతుంది, లిమిటెడ్. కొన్ని పాసులు పెడతారు, మనిషికి ఒక పాసు. దాని మీద క్యూఆర్ ఉంటుంది, స్కాన్ చేసి లోపల పంపిస్తారు.
సెక్యూరిటీ వాళ్ళు అయితే ఈవెంట్ క్యాన్సిల్ అంటున్నారు. మరి వీళ్ళందరూ లోపలికి వెళ్తున్నారు, మరి ఏమవుతుందో తెలియట్లేదు. నోవోటల్ దగ్గర అయితే మొత్తం కంప్లీట్ చూస్తున్నారు కదా, పార్కింగ్ కనీసం బైక్ పార్కింగ్ కూడా ఎక్కడ లేదు. ఎక్కడ పడితే అక్కడ బైక్స్ పార్క్ చేసేసారు, ఎక్కడ పడితే అక్కడ అంతా. ఇది ఫుట్పాత్ మీద కూడా ఎక్కించేసారు ఆఖరికి బండ్లన్నీ. మరి మా వాళ్ళు లోపల ఇరుక్కోపోయారు. నేను నా కారు పార్కింగ్ అయితే దొరకలేదు, నేను ఇక బయటకు వచ్చేసిన అక్కడి నుంచి. ఇక ఇక్కడ సిచ్యువేషన్ ఏందో తెలియదు, మా వాళ్ళు బయటకు వస్తే గానీ అసలు లోపల ఏంది అనేది అర్థమవుతుంది. కానీ హెవీ క్రౌడ్ ఉంది, మరి ఈవెంట్ జరుగుతుందా లేదా అదైతే క్లారిటీ లేదు మరి ఇప్పుడు దాకైతే. చూద్దాం. బయట పార్కింగ్ దొరకలే, మళ్ళీ కార్ అక్కడ పెట్టేసి ఇక లోపల మళ్ళీ ఆటోలో వెళ్తున్నాను లోపల చూద్దామని చెప్పి. చూద్దాం లోపల ఎట్లుందో తెలియదు, కానీ జనాలు అయితే లోపలికి వెళ్తున్నారు. లోపలికి వెళ్ళాక చూపిస్తాను నీకు ఎట్లుందో.
పాస్కి వాల్యూ లేదు.
Most awaited Devara pre release event అయితే క్యాన్సిల్ అయ్యింది ఫ్రెండ్స్. సో బేసిక్గా ఏమైందంటే ఫ్యాన్స్ చాలామంది గ్యాదర్ అయిపోయారు. అండ్ అనుకున్న దానికన్నా ఎక్కువ మంది వచ్చేసరికి ఈవెంట్ అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. ఫ్యాన్స్ చాలా వరకు అక్కడే కొద్దిగా గందరగోళం కూడా అయింది. మధ్యలో పోలీసు లాఠీ చార్జ్ కూడా చేశారు, కొంతమంది కొట్టడం కూడా జరిగింది. కొద్దిగా అటు ఇటు సిచ్యువేషన్ అంతా కొద్దిగా law and order out of control అయిపోయింది. సో అందుకని చెప్పి ఫైనల్గా ఈవెంట్ అయితే క్యాన్సిల్ చేశారు. కొంతమంది ఫ్యాన్స్ బాగా నిరాశపడి ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు చాలా మందికి. వాళ్ళందరూ అక్కడ నిరాశపడి అక్కడే కూర్చొని ధర్నా చేస్తున్నారు స్టేజ్ దగ్గర కూర్చొని. సో ఇది ఒక డిసప్పాయింటింగ్ న్యూస్ అనే చెప్పాలి. నెక్స్ట్ మూవీతో మాత్రం డిసప్పాయింట్ చేయకుండా ఉంటారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. See in the next video.